టాలీవుడ్ ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయే అందమైన ప్రేమ కథా చిత్రాల్లో ఒకప్పుడు సంపంగి మూవీ ఒకటి. ఈ మూవీ 2001లో విడుదలయ్యి అప్పుడు యూత్ని ఎంతగానో ఆకట్టుకుంది. ఒక ముస్లిం యువతికి హిందూ అబ్బాయి మధ్య జరిగే అందమైన ప్రేమ కథను అప్పట్లో ఎంతో అద్భుతంగా సృష్టించారు. ఈ చిత్రంలో హీరోగా దీపక్ నటించగా హీరోయిన్గా కాంచి కౌల్ గారు నటించారు. ఈ హీరోయిన్ తన అందం, అమాయకత్వం, సహజమైన నటనతో ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర అయితే వేసుకున్నారు. ఆ తర్వాత ఇది మా అశోక్ గారి లవ్ స్టోరీ, ఫ్యామిలీ సర్కస్, శివరామరాజు వంటి సినిమాలు నటించి ఆ తర్వాత బాలీవుడ్లో కూడా ఎంట్రీ అయితే ఇచ్చారు. అలా పలు సినిమాల్లో నటిస్తూనే సీరియల్లో కూడా అడుగుపెట్టి ఏక్ లడికి అంజనీసి అనే సీరియల్ ద్వారా మంచి గుర్తింపునైతే అందుకున్నారు. ఇక కెరియర్ పీక్ స్థాయిలో ఉన్నప్పుడే 2011లో తను నటించిన షబీర్ అహ్మదుల్లా వాలియాతో వివాహం చేసుకుని సినిమాలకు ఫుల్ స్టాప్ అయితే పెట్టారు. ఇక కాంచీ కౌల్ దంపతులకు ఇద్దరు కుమారులు జన్మించారు. ఎప్పటి నుంచో సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ కాంచీ కౌల్ గారు సోషల్ మీడియాలో మాత్రం బాగా యాక్టివ్గానే ఉంటారు. తరచూ వారి ఫ్యామిలీ ఫొటోస్తో పాటు తన వ్యక్తిగత విషయాలు కూడా పంచుకుంటారు. మీలో ఎంతమంది కాంచీ కౌల్ గారి నటని మిస్ అవుతున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.